Hi, welcome to Tollytube.
అతి చిన్న వయసులోనే, అంటే 2 ఏళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చింది. వచ్చింది పెద్ద యాక్టర్స్ ఉన్న కుటుంబం నుంచి. అన్న హీరో, అక్క స్టార్ హీరోయిన్. తెలుగు, తమిళ్లో ఈ భామ కూడా ఏం తక్కువ తినలేదు. చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. కట్ చేస్తే అందరిలాగా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. కానీ చేసిన పొరపాటు ఏంటయా అంటే చైల్డ్ ఆర్టిస్ట్గా నీరాజనాలైతే అందుకుంది, కానీ టీనేజ్కి వచ్చాక హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఈమెను మాత్రం మన ప్రేక్షకులు పెద్దగా యాక్సెప్ట్ చేయలేకపోయారు. అలా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఈ ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ని ఇప్పుడు కనుక చూస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఈ చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పటి హీరోయిన్ ఎవరో కాదండోయ్, మనం ఇంతగా మాట్లాడుకుంటుంది Baby Shamili గురించి. షామిలి తన 2 ఏళ్ల వయసులో తమిళ్లో నిర్మించి తెలుగులో కూడా రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అయిన అంజలి సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చింది. ఇక మొట్టమొదటి సినిమానే బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో ఏకంగా నేషనల్ అవార్డుని సొంతం చేసుకుంది. ఇక ఆ తర్వాత ఈ చైల్డ్ ఆర్టిస్ట్ కి వచ్చిన స్టార్డమ్ అంతా ఇంతా కాదు. నిజానికి ఒక హీరోయిన్ కి వచ్చేంత స్టార్డమ్ ని, ఇమేజ్ ని సంపాదించుకుంది. ఒకటేసారి ఇటు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా బిజీగా మారిపోయింది. ఇక తెలుగులో మగాడు, అంజలి, జగదేక వీరుడు అతిలోక సుందరి, కిల్లర్, జోకర్, నిప్పురవ్వ ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 50కి పైగా సినిమాల్లో నటించింది. ఆ విధంగా చైల్డ్ ఆర్టిస్ట్ గా బిజీగా ఉన్న షామిలి కాస్త పెరిగి పెద్దయి కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత హీరోయిన్ గా తెలుగు తెర ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈమె హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చే ముందు వచ్చిన వార్తలు అంతా ఇంతా కాదు. ఎందుకంటే షామిలి అంటే తెలియని తెలుగు ప్రేక్షకుడు ఉండడు. అంతలా ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది. ఇక ఆమె హీరోయిన్ గా వస్తుంది అంటే వాళ్ళ అంచనాలు ఏ రేంజ్ లో ఉంటాయో మనం పెద్దగా చెప్పనవసరం లేదు. అలా హీరోయిన్ గా ఓయ్ సినిమాతో తెలుగు తెర ప్రేక్షకుల ముందుకి పరిచయం అయింది. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈమెను చూసి మన వాళ్ళంతా నోరెళ్లబెట్టారు. బేబీ షామిలియేనా అని ఆశ్చర్యపోయారు. స్టార్ హీరో చిరంజీవి వంటి వాళ్లతో కలిసి నటించిన షామిలి ఇలా తయారైందేంటి అని అనుకున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా నచ్చిందే కానీ హీరోయిన్ గా పెద్దగా రాణించలేకపోయింది. దానికి కారణం ఏంటయా అంటే ఈమె చిన్నతనంలో ముద్దు ముద్దు మాటలతో, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో ఎంతో ముద్దుగా కనిపించింది. ఇక పెరిగి పెద్దయ్యేసరికి మార్పులంటూ సహజం కదా. ఇక ఆ మార్పులే మన వాళ్ళకి పెద్దగా నచ్చలేదు. మొదటి సినిమాలో గుండ్రంగా బాగానే ఉంది, కానీ అందరి హీరోయిన్ల మాదిరిగానే అవకాశాలు రావాలంటే బాగా సన్నబడాలి, గ్లామర్ గా కనిపించాలి అని అనుకొని డైట్ చేసి ఈ భామ కాస్త బక్క చిక్కింది. ఇక ఇంత చేంజ్ ఓవర్ తర్వాత అమ్మమ్మ గారి ఇల్లు అన్న సినిమాతో మళ్ళీ హీరోయిన్ గా కనిపించింది. నిజంగా మనం బేబీ షామిలిని అస్సలు గుర్తుపట్టలేం ఈ సినిమాలో, అంతలా మారిపోయింది.
ఏది ఏమైనప్పటికీ లావుగా ఉంటేనే ఒక సినిమా కాకపోతే మరో సినిమాలో ప్రేక్షకుల్ని ఆకట్టుకునేదేమో. ఇలా బక్కచిక్కి మరీ హీనంగా తయారైన షామిలిని ప్రేక్షకులు అస్సలు ఆదరించలేకపోయారు. ఇక ఇదిలా ఉంటే ఈమె అన్న కూడా హీరో. అతడి పేరు రిచార్డ్ రిషి. ఇతడు కూడా తెలుగులో చెల్లెలతో పాటు కలిసి జగదేక వీరుడు అతిలోక సుందరిలో చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించారు. ఇక ఆ తర్వాత పెద్ద హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఏ film by Aravind, Bhagyalakshmi Bumper Draw 3, Endukante Premanta, Oo Kodathara Ulikki Padathara వంటి సినిమాల్లో కనిపించాడు. ఇక వీళ్ళిద్దరే కాకుండా వీళ్ళ అక్క కూడా హీరోయినే. ఆమె మనందరికీ బాగా తెలిసిన శాలిని. ఈమె కూడా ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ గా తెలుగు సినిమా రంగంలో మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇక శాలిని కూడా మొదట హీరోయిన్ గా సఖీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తమిళ్లో మంచి స్టార్డమ్ ని, ఇమేజ్ ని సొంతం చేసుకుంది ఈమె. ఇక ఈమె భర్త తమిళ్ సూపర్ స్టార్ అజిత్. ఇలా ఫ్యామిలీ మొత్తం సినీ స్టార్స్ అయినప్పటికీ పాపం Baby Shamili మాత్రం హీరోయిన్ గా బ్రేక్ రావడం కోసం నానా కష్టాలు పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఒకప్పటి మన చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి ఆమెకి అవకాశాలు వచ్చి మళ్ళీ మన ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.